హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని ఆ లలితా పరమేశ్వరిని వేడుకుంటూ ఈ వ్లాగ్ స్టార్ట్ చేసేస్తున్నాను. ముందుగా ఈరోజు ఎర్లీ మార్నింగే లేచాను. లేచి ఇంకా రంగోలీతోనే నా వ్లాగ్ స్టార్ట్ చేస్తున్నాను అనమాట. ముందుగా బయటకు వచ్చేటప్పుడే మొహం ఫ్రెష్ మొహం అంతా కడుక్కొని వచ్చి రంగోలీ వేస్తూ ఉన్నాను అనమాట. చిన్న స్థలమే, ఎక్కువగా ఉండదు నాకు గడప అనేది, కాబట్టి చిన్న స్థలంలో చిన్న చిన్న ముగ్గులు వేసుకుంటూ ఉంటాను. అది డైలీ అయినా సరే రంగోలీస్ మంచిగా కలర్స్తోనే నేను ఇలా పెట్టుకుంటూ ఉంటాను అనమాట. చూడడానికి బాగుంటుంది రంగోలీస్ కలర్స్ కొడితే. అందుకోసం ఏ రోజైనా సరే చిన్న ముగ్గు వేసినా ఏదో దాని కలర్ కోట్నే కొడతానమాట. ఇంకా రంగోలీ అయిపోయిన వెంటనే ఇంకా స్టవ్ వచ్చి క్లీన్ చేసేస్తాను వంట స్టార్ట్ చేసేదానికి. ఈ లోపల మా హస్బెండ్ ఏం చేస్తున్నారంటే, ఇంకా ఈరోజు పూజ ఆయనే చేస్తానని చెప్పారనమాట, ఇంట్లోనే ఉన్నానని. ఇంకా మా ఆయన పూజ చేస్తూ ఉన్నారు ఈరోజు. నేను ఇంకా పూజ రూమ్ కాడికి వెళ్ళలేదు. సరే ఇంకా నేను నా వంట నేను అంతా ప్రిపేర్ చేసుకుంటూ ఉన్నాను. సరే మా ఆయన మన పూజ చేస్తున్నారని చిన్న వీడియో పెట్టే లోపల ఏం చేస్తున్నావు అనేసి అనే లోపల పూజ చేస్తున్నాను అనేసి అంటా ఉండా. అన్నీ రెడీ చేసుకొని దీపాలు వెలిగించేస్తున్నారు. సరే పూలు పెట్టలేదు అమ్మకి అనేసి అంటే, సరే తీసుకొచ్చి ఇవి పూలు పెడతానంటూ ఉన్నారనమాట. ఇక్కడ ఫన్నీ ఎంటర్టైన్మెంట్ చేస్తారు మా పిల్లలు. అది చిన్న బాగుంది కామెడీ అని క్లిప్ పెట్టానమాట. వీళ్ళతో ఏకుతూ ఒక పక్క వంట చేస్తున్నాను ఈరోజు. నేను ఈరోజు కొంచెము సిక్స్కి అలా లేసాను. అలా లేసే లోపల మా పిల్లలు కూడా లేసేసారు. వంట స్టార్ట్ చేసే లోపల లేట్ అయిపోయింది ఈరోజు, అంటే మే ఫస్ట్ కదా కాబట్టి ఈరోజు వర్కర్స్ డే అనే హాలిడే అనమాట. సరే ఈ లోపల నేను వర్కింగ్ స్టార్ట్ చేసేస్తున్నాను కుకింగ్ అంతా.
బన్నారుగట్టకు పోదామా?
అంటే ఏంది పిన్ని?
బన్నారుగట్ట అంటే జూ పార్కు. ఏ అరే ఓయమ్మా, ఓ నాయనా, ఓ నాయనా.
ఏ గుడ్డిదానా, ఏంది అట్లా ఎగురుతున్నారా?
ఏం అర్థమైంది బుడిదానా నీకు? ఎట్లా ఎగురుతున్నాడు చూడు అందరూ.
ఏడుకో తీసుకోబోతున్నామని దానికి సంతోషం.
ఇంకా మా పిల్లలు అయితే ఈరోజు బన్నారుగట్టకు పోదామా అంటే ఫుల్ ఖుషి అయిపోయినారు. ఇంకా మా హస్బెండ్ పిల్లలు ఇంట్లోనే ఉన్నారు కదా, అందరినీ తీసుకొని వెళ్దాం అనేసి అన్నారు. సరే ఈలోపు నేను వంట గబగబా స్టార్ట్ చేసేస్తున్నాను ఆల్రెడీ. సరే ఇంకా మే ఫస్ట్ హాలిడే అని తెలిసి ఇంకా దబదబా వంట అంతా చేసేసి అలాగే క్యారీ కట్టుకొని అక్కడికి వెళ్ళి తిందామన్నారు. బన్నార్ఘట్ట మీన్స్ బెంగళూరులో ఫేమస్ జూ పార్క్ అనమాట ఇది. చాలా బాగుంటుంది, చాలా పెద్ద పార్కు. మార్నింగ్ టెన్ థర్టీకి స్టార్ట్ చేస్తే తిరగడము మనకు maximum six four thirty five అవుతుంది, అంత టైం పడుతుంది. చాలా పెద్ద జూ పార్క్ అది, తిరిగేంత దూరం ఉంటుంది ఆ పార్కు, జూ పార్కు. అన్ని యానిమల్స్ ఉంటాయి అన్నమాట. చాలా బాగుంటుంది. ఒక రోజు అంతా పడుతుంది పోవాలంటే. సరే ఇంకా అక్కడికనేసి ఇంకా అన్నము రైస్ అన్నం చేసేసాను. ఇంకా తర్వాత గుడ్లు పులుసు పెట్టుకునేసి అది అన్నీ అక్కడికి ప్యాక్ చేసుకొని తీసుకొని వెళ్ళిపోయాను అనమాట. చూసారు కదా, హడావిడిగా హడావిడిగా అప్పటికప్పుడు కనుక్కున్నాం అనమాట. మా ఆయన మే ఫస్ట్ మర్చిపోయారు రేపు వర్కింగ్ డే అనేసి. మామూలుగా ఆఫీస్కి వెళ్ళాలని రెడీ అవుతుంటే ఈరోజు మే ఫస్ట్ కదా వర్కింగ్ డే ఉంది కదా అనేసి అంటే అప్పుడు గుర్తొచ్చింది మా ఆయనకి, అరే ఈరోజు మాకు ఆఫీస్ లేదు అనేసి అన్నారు. అప్పుడు ఇంకప్పుడు వెంటనే మేము బన్నార్ఘట్టకి ఫిక్స్ చేసుకొని అప్పటికప్పటికి రెడీ అయ్యి వెళ్ళామన్నమాట. ఈ లోపల గుడ్ల పులుసు రెడీ అయిపోయింది. పిల్లల్ని అందరికీ స్నానాలు చేయించేది అయిపోయింది. వాళ్ళు ఇంకా బ్రేక్ఫాస్ట్ చేస్తూ ఉన్నారనమాట. ఇంకా బ్రేక్ఫాస్ట్ చేసేసి వాళ్ళకి స్నానాలు చేపించేసి వాళ్ళని అందరినీ రెడీ చేసి తీసుకొని పోయే లోపల మ్యాక్సిమం నాకు టెన్ థర్టీ పట్టింది. పిల్లలందరినీ రెడీ చేసి ఇల్లంతా క్లీన్ చేసుకొని పూజలు ఇంట్లో అన్నీ అయిపోయే లోపల కాస్త టైం పట్టిందనమాట. ఇంకా సరే వాళ్ళకి బ్రేక్ఫాస్ట్ చేస్తూ ఉన్నాను. దోశ పోస్తున్నాను ఈరోజు, దోశ కారం. మా ఇంట్లో ఎక్కువ దోశ ఇడ్లీలే ఉంటాయి అన్నమాట మ్యాక్సిమం, ఎందుకంటే మా వాళ్ళు ఎక్కువ అవే ఇష్టపడతారు. వేరే టిఫిన్స్ ఉప్మా అట్లాంటివంతా మా వాళ్ళకి సరిగ్గా పోవు అనమాట. అట్లనే ఎక్కువ దోశ మా ఇంట్లో ఎక్కువ ఫేవరెట్ దోశ దోశ దోశ. అలా దోశ ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. దోశ అయిపోయిన తర్వాత కారం కారం కూడా చేసేసాను ఆల్రెడీ. సరే ఇంకా వాళ్ళకి ప్లేట్లో సర్వ్ చేసి ఇస్తూ ఉంటే తింటూ ఉన్నారు పిల్లలు. చూసారు కదా, అయిపోయింది బ్రేక్ఫాస్ట్ అందరిది కంప్లీట్ అయిపోయింది మ్యాక్సిమము.
ఇంకా అందరం తినేసి తర్వాత
ఇంకా అందరం తినేసిన తర్వాత ఈ తినే లోపల ఒక చిన్న వీడియోలా తీసాను అనమాట.
ఇంకా వీళ్ళంతా బ్రేక్ఫాస్ట్ తింటూ ఉన్నారు.
తీసేలోపు అయ్యో పిన్ని నన్ను తీయద్దు పిన్ని అనేసి అంటూ ఉన్నారు పిల్లలు. వీళ్ళైతే హాయ్ చెప్తాం పి, వీడియో పెట్టు వీడియో పెట్టు మమ్మల్ని, వీడియో పెట్టు మమ్మల్ని అని అడుగుతున్నారు వీళ్ళిద్దరు మాత్రము. సరే ఇంకా బన్నార్ఘట్టకి స్టార్ట్ అయ్యాము. అంతా రెడీ అయిపోయి టైం టెన్ థర్టీ అవుతుంది. టెన్ థర్టీకి స్టార్ట్ అయ్యాము ఇక్కడ నుంచి.